ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడివైన మా పరలోకపు తండ్రి క్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. మీ పరిశుద్ధ గ్రంథములోని మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినం దేవుని యొక్క మాటలను ధ్యానించడానికి యేసుక్రీస్తు ప్రభు గొప్ప కృపను గ్రహించండి. మన హృదయములను మనం పరీక్షించుకొని దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉన్నామా లేదా అని మనల్ని మనము పరిశోధించుకొని క్రీస్తు నిమిత్తము మన జీవితం కొనసాగాలని నేను కోరుకుంటా ఉన్నా. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుండి దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండో వచనం, ఇరవై రెండు నేను ఇరవై ఒకటి చదువుకుందాం. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనపడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను గదా అనెను. ప్రియమైన దేవుని బిడ్డారా, దానియేలు దేవుని యొక్క సేవకుడు, దేవుని యొక్క కుమారుడు, యెహోవా ఎడల నిరీక్షణ కలిగిన వ్యక్తి, సృష్టికర్త అయిన దేవునితో నడుస్తున్నటువంటి వ్యక్తి. తన జీవితంలో దేవుని దృష్టిలో నిర్దోషిగా ఉన్నటువంటి వ్యక్తి. అంటే తన జీవితంలో ఏ దోషము లేనటువంటి వ్యక్తిగా యెహోవాను ఆరాధించుచు, యెహోవాను స్తుతించుచు తన జీవితమును గడుపుతుండేవాడు. దినమునకు మూడు మార్లు ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థించేవాడు. యెరూషలేము నెబుకద్నెజరు పట్టబడినప్పుడు ఆ యొక్క యెరూషలేము నుంచి దానియేలు పట్టబడి ఆ దేశమునకు రావడం జరిగింది, బబులోను దేశమునకు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ యొక్క నెబుకద్నెజర్ నెబుకద్నెజర్ చనిపోయిన తర్వాత తన కుమారుడు రాజుగా చేయబడ్డాడు బెల్షస్సరు. అయితే అతని కాలమందు, అతని పరిపాలనందు దానియేలు బబులోను రాజైన నెబుకద్నెజరు సమయంలోనే తాను గొప్పవాడిగా చేయబడ్డాడు. తన సంస్థానంలో ప్రధానిగా దే నిలబెట్టాడు. తన కుమారుని సమయం వచ్చినప్పుడు తన జీవితంలో కూడా తను ఎరగనటువంటి ఒక భాషను దానియేలుకు దేవుడు చూపిస్తే దాన్ని తెలియపరిచినప్పుడు తను ఇంకా హెచ్చించాడు సంస్థానంలో. అయితే దానియేలును రాజు బహుగా ప్రేమిస్తాడని, గౌరవిస్తాడని, తన విషయంలో ఎంతో ఆసక్తి కలిగి ఉన్నాడని అక్కడ ఉన్నటువంటి చాలా అధికారులు తన మీద నేరం మోపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఏ దోషము లేనటువంటి దానియేలు, తన జీవితంలో ఏ తప్పిదము చేయనటువంటి దానియేలు దేవుని దృష్టిలోను ఇటు రాజు దృష్టిలో కూడా ప్రజల దృష్టిలో కూడా ఏ దోషం లేని వ్యక్తిగా ఉన్నాడు. కనుక మరి ఈయన మీద నేరం మోపాలంటే మనం ఏం చేయాలి? తన దేవుణ్ణి ప్రార్థించే విషయంలో తప్ప, తన దేవుణ్ణి సన్నిధిలో ఆరాధించే విషయం తప్ప ఇక దానియేలు మీద ఏ నేరం మనం మోపలేము అని ఆ అధికారులందరూ రాజు దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడుతూ రాజును ఘనపరుస్తూ, రాజా, నీవు నీకు తప్ప ఎవరికిని ఏ మనిషి ప్రార్థించడానికి కానీ పూజించడానికి కానీ ముప్పై దినముల వరకు చేయడానికి వీల్లేదని ఒక చట్టం తీసుకురావాలని దాన్ని ఏర్పాటు చేసి, ఎవరి కోసము? దానియేలు తన దేవుని విషయంలో తప్ప ఎక్కడ మనకి దొరకడని రాజుతో ఈ విధంగా మాట్లాడినప్పుడు తను కూడా ఇది గ్రహించలేక, వారి యొక్క దురాలోచనను గ్రహించలేక తను కూడా సంతోషపడి మరి ఆ చట్టమును సిద్ధపరిచి ముద్ర వేసిండు. కొన్ని దినముల తర్వాత రాజు దగ్గరికి అధికారులు వచ్చేసి, రాజా, మీరు ఒక చట్టాన్ని నియమించినారు కదా, ముప్పై దినముల వరకు, ఈ దినము నుంచి ముప్పై దినముల వరకు ఎవరిని పూజించొద్దని ఏ దేవుణ్ణి పూజించొద్దని మరొక చట్టము మనం సిద్ధపరచడం కదా, దానికి మీరు అంగీకరించినారు కదా. కానీ దానియేలు తన దేవునికి ప్రార్థన చేయటం మానుట లేదు. ఈ విధంగా ఎవరైతే ముప్పై దినముల వరకు ఎవరైనాను మరి పూజి పూజించకుండా ఉంటే పర్వాలేదు, పూజిస్తే వారిని సింహబోన్లో వేయాలని ఒక చట్టం తీసుకొని వచ్చారు. ఆ టైంలో అదే విషయాన్ని వెల్లడిపరుస్తూ మరి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయటము మేము చూసినాం కనుక ఆయన్ని సింహబోన్లో వేయవలసిందే అని వారు వచ్చి మాట్లాడారు. రాజు ఇచ్చిన ఆజ్ఞను ఆయన దాన్ని కాదనలేక దానియేలును సింహబోన్లో వేయమని చెప్పాడు. వెళ్ళి తన ఇంటికి వెళ్ళి ఆ రాత్రంతా ఉపవాసం ఉండి దానియేలు కోసము పిచ్చి పాటలు పాడటం ఆఫ్ చేసి తెల్లవారే వరకు నిద్రపోకుండా దానియేలు ఏ విధంగా ఉన్నాడో, తన దేవుడు తనను రక్షించిండో లేదో అని మరి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. తెల్లవారగానే అనగా తెల్లవారగానే పరిగెత్తుకొని ఆ సింహబోన్ దగ్గరకు వచ్చాడు. వచ్చి సర్వోన్నతుడైనటువంటి దేవుని సేవకుడా, దేవుని దాసుడా దానియేలు, నీవు సేవించుతున్న దేవుడు నిన్ను రక్షింపగలిగనా అన్నాడు. అప్పుడు దా దానియేలు ఈ మాట అంటాడు, రాజా, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినై ఉన్నాను గనక ఈ సింహపులు నాకు హాని చేయకుండా దేవుడు తన దూతను పంపించి వాటి వాటి నోళ్లను మూయించిండు. నేను నీ దృష్టిలో కూడా నిర్దోషినే కదా అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని ప్రజలు అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ఏ దోషము చేయకపోయినా, ఏ తప్పిదము చేయకపోయినా, ఏ నేరము చేయకపోయినా ఈనాడు కొన్ని ప్రభుత్వాలు భయంకరమైన శిక్షలను అమలు చేసి ఒకటే ఒక నేరము, యేసుక్రీస్తు ప్రభువును నమ్ముతున్నారని, ఆరాధిస్తున్నారని, ఇది హిందూ దేశమని, ఇక్కడ క్రైస్తవులకు ప్రార్థించే హక్కు లేదని, ఈ విధంగా కొన్ని విషయాల్లో వారు కొన్ని చట్టాలు తీసుకొచ్చి మరి సేవకులను, దేవుని ప్రజలను భయంకరంగా హింసిస్తూ, చంపేస్తూ నానా విధములుగా వారి మీద దాడి చేస్తూ ఉన్నారు. కొంతమందిని ఏర్పాటు చేసుకొని ఏ విషయంలో వారు దోషం అంటే తమ దేవునికి ప్రార్థన చేయటం, తన దేవుని గురించి ప్రకటించము, మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును గురించి తెలియపరచడం తప్ప వారు చేసిన దోషము ఏమీ లేదు ఈనాడు దానియేలు వలె.
అయితే సింహ బోన్లో నుంచి దానియేలును రక్షించినటువంటి దేవుడు ఈనాడు నీ జీవితంలో నువ్వు హతసాక్షిగా మారాలి అని ఒకవేళ దేవుని చిత్తమైంటే హతసాక్షిగా మార్చబడతావు. ఆనాడు దా దానియేలు బ్రతకాలని దేవుని ఉద్దేశమైనది కనుక సింహపు నోళ్లను మూయించిండు తన దూతను పంపించి. ఈరోజు మరి దేవుని ప్రజలు ఎందుకు నశించి చనిపోతున్నారు? మరి వారిని చంపేస్తంటే యేసు ప్రభు మరి ఊరికనే చూస్తుండేందని నువ్వు అనుకోవచ్చు. కానీ ఆయన చిత్తం అది. ఆయన రక్షించాలంటే తప్పకుండా రక్షిస్తాడు. అది ఏదైనా, ఏ సందర్భమైనా. ఒకవేళ తన కోసము వారి రక్తాన్ని చిందించబడాలని దేవుని ఉద్దేశం అంటే వారు తప్పకుండా క్రీస్తు కోసము హతసాక్షులుగా మార్చబడతారు. కనుక ఇక్కడ దానియేలును రక్షించినటువంటి దేవుడు మనల్ని కూడా రక్షించి ఆయన మనల్ని కాపాడతాడు, మనల్ని విడిపిస్తాడు. ఈ సత్యాన్ని మన జీవితంలో మనం ఎవ్వరం మర్చిపోవద్దు. ఆయన చిత్తం అది. అయితే ఆనాడు దానియేలును మీద నేరం మోపిన వారు దానియేలును బయట తీసరమని చెప్పి నేరం మోపిన వారిని వారిని వారి పిల్లలను వారి భార్యలను తీసుకొని వచ్చి ఇదిగో ఆ సింహబోల్లో వేయండి అని చెప్పినప్పుడు సింహములు వారు భూమికి అందకముందే రాకముందే ఆ ఆ యొక్క మరి సింహ బోల్లో పడకముందే పై పైన సింహములు వాటిని వారిని కొరికి తినేసి బొక్కలు నమిలి మింగేసినాయి. దానియేలు మీద నేరం మోపిన వారిని రాజు వారిని అందులో వేసేసిండు. కనుక దోషులను నిర్దోషులుగా మాట్లాడే ప్రజలు, నిర్దోషులను దోషులుగా ఎంచేటువంటి ప్రజలు తప్పకుండా ఒకరోజు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. వాళ్ళ అధికారులు కావచ్చు, వారు గొప్పవారు కావచ్చు, ప్రధానులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, దానికి శిక్ష అనుభవించే దినం ఒకటి ఉన్నది. అందుకే ఇక్కడ అంటాడు, రెండో సమూయేలు గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో ఇరవై ఐదో వచనం, ఇరవై రెండు ఇరవై ఐదు. కావున నేను నిర్దోషినయ్యుండుట యెహోవా చూచెను, తన దృష్టికి కనపడిన నా చేతుల నిర్దోషమును బట్టి నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. ప్రియమైన దేవుని బిడ్డారా, నేను ఇక్కడ భక్తులు అంటా ఉన్నాడు, నేను నిర్దోషినయ్యుండుట యెహోవా చూచెను. ప్రియమైన దేవుని బిడ్డారా, మనుషులు మన నిర్దోషత్వంను గుర్తించకపోవచ్చు, అధికారులు గుర్తించకపోవచ్చు. కనుక ఈ లోకంలో ఉన్న ఏ ప్రజలను గుర్తించవచ్చు, కానీ మనను గుర్తించి మనను చూసే రక్షకుడైన ప్రభువైన యేసుక్రీస్తు మనకున్నాడు. నా చేతుల నిర్దోషత్వమును బట్టి నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. కనుక దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడు. యేసయ్య సన్నిధిలో మనం నిర్దోషులుగా ఉన్నప్పుడు ఒకరోజు ఆయన నిత్య రాజ్యంలో ప్రవేశించే యోగ్యతను మనకు కలిగిస్తాడు. కనుక మనము యేసయ్య దృష్టిలో నిర్దోషులుగా ఉండాలి. మనుషులు చూస్తున్నప్పుడు నీతిమంతులకు కనపడి, మనుషులు లేనప్పుడు మనకిష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించి మాట్లాడి జీవించి ఉండటం వల్ల ప్రయోజనం లేదు. మన దేవుని దృష్టిలో మనం నిర్దోషులుగా ఉండాలి. మనం నమ్మిన యేసయ్య దృష్టిలో మనం నిర్దోషులుగా ఉండాలి. అప్పుడు ఆయన తన కరుణ కటాక్షం మన మీద నిలిచి ఉంటుంది. ఆయన ప్రతి ఆపద నుంచి, కష్టం నుంచి, బాధ నుంచి, ఇబ్బంది నుంచి ఆయన విడిపించే దేవుడు, రక్షించే దేవుడు. అందుకే యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిది అధ్యాయంలో చూస్తే పద్దెనిమిది తొమ్మిదో వచనం, యథార్థవరు యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు. ఎవరైతే యేసుక్రీస్తునందు యెహోవాయందు విశ్వాసం ఉంచినటువంటి ఆ భక్తులు, ఈనాడు క్రీస్తునందు మనం భయభక్తులు కలిగి యథార్థపరుడై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును. ఇదే యెహోవా వాక్కు. కనుక మనము ఎల్లప్పుడూ బ్రతికుండాలంటే, అనగా నిత్యము మన దేవునితో మన మన దేవుడైన యేసయ్య జీవించుచున్నాడు, జీవించుచున్న దేవుడు. ఆ జీవించుచున్న యేసయ్యతో మనం జీవించాలి అంటే, ఎల్లప్పుడూ బ్రతకాలంటే, రెండో మరణం నుంచి మనం తప్పించబడాలంటే, మన మీదకి వచ్చే ఆ యొక్క శాపకరమైనటువంటి ఆ నరకం నుంచి మనం విడిపింపబడాలంటే, ఇదిగో మనము మన యేసయ్య దృష్టిలో మనం నిర్దోషులుగా ఉండాలి. మన దోషములు క్రీస్తు రక్తములో కడగబడాలి. క్రీస్తు బిడ్డలుగా మనం జీవించాలి. యథార్థపరుడ యథార్థత కలిగి నా కట్టడలను గైకొంటూ, అనగా యేసయ్య మనకిచ్చిన ఆజ్ఞలను గైకొంటూ నా విధులను అనుసరించుచుండిన వాడే నిర్దోషి అవుతాడు, ఇంకెవ్వరు కారు. యేసుక్రీస్తు ప్రభు నమ్మాలి, యేసుక్రీస్తు యొక్క ఆజ్ఞలను అనుసరించాలి, ఆయన కట్టడల ప్రకారంగా జీవించాలి. ఆయన ఉద్దేశమును బట్టి మనం నడుచుకున్నప్పుడే మనం నిర్దోషులమవుతాం. ఇంకా మనం ఈ లోకంలో ఎన్ని నీతి కార్యాలు చేసినా, మరి ఆ సృష్టి అందు విశ్వాసం ఉంచి, మనుషులే అందు విశ్వాసం ఉంచి, మనుషులే దేవుడని, సృష్టి దేవుడని ఒకవేళ మనం నిర్దోషిగా ఉన్న ప్రయోజనం లేదు. ఎందుకంటే దేవుడే మనల్ని పుట్టించిన యేసయ్య మన నిర్దోషులుగా చేయాలి.
అదే అది మన జీవితంలో లేనప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో నిర్దోషులుగా ఎంచబడం. ఆయనే మనని నిర్దోషులుగా ఎంచేవాడు, నిర్దోషులుగా తీర్చేవాడు, మరి మన పాప బంధకాల నుంచి విడిపించి మనకు రక్షణ కలగజేసేవాడు. అందుకే ఆయన యందు మనము నిరీక్షణ కలిగి ఉండాలి. చూడండి, రోమీయుల రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. రోమీయుల రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో, రోమీయుల రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువు చేత నిర్దోషులమని ఎంచబడాలి. బయట వాళ్ళు మన ఎన్ని పొగిడినా, మనుషులు ఎంత పొగిడినా, మరి మనల్ని ప్రేమించేవారు మన ఎంత పొగిడి పొగిడినా మనము నిర్దోషులుగా ఎంచబడం. మన దేవుడైన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినప్పుడే మనం ధన్యులం, దేవుని రాజ్యానికి వారసులం, పరలోకంలో ప్రవేశించే యోగ్యత కలిగిన వారం. కనుక క్రీస్తు చేత మనం నిర్దోషులుగా ఎంచబడుతున్నామా, ఎంచబడ్డామా? ఒక్కసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలి. అందుకే హెబ్రీయుల పత్రిక హెబ్రీ రాసిన పత్రికలో ఒక మాట ఉంటుంది. ఏడో అధ్యాయము ఏడో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూస్తే, ఇరవై ఆరో వచనం, పవిత్రుడును నిర్దోషియు నిష్కష్ నిష్కల్మషుడును పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడును, ఆకాశ మండలం కంటే మిక్కిలి ఎచ్చైన వాడినైనా ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడే. ఎవరిని గురించి? క్రీస్తుని గురించి ఇక్కడ భక్తుడు వివరిస్తా ఉన్నాడు. పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు. కనుక యేసుక్రీస్తు ప్రభు నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరకుండా ప్రత్యేకంగా ఉన్నాడు. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన ఏ దోషము లేనటువంటి నిర్దోషి. కనుక ఆయన ద్వారానే మనం నిర్దోషులుగా మార్చబడగలము. ఆయన ద్వారానే మనము నిర్దోషులుగా చేయబడగలము. ఆయన ద్వారానే నిర్దోషులుగా చేయబడి నిత్యరాజ్యంలో ప్రవేశించగలము. ఇంకా మరొక ఆప్షన్ ఎవరి ద్వారా మనకు లేదు. యేసయ్య ద్వారానే మనం పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాం. కనుక మన యేసయ్య పవిత్రుడు, నిర్దోషి కనుక, నిష్కల్మషుడు కనుక ఆయన మనల్ని అదే విధంగా తన రక్తము చేత, మన రక్త ఆయన రక్తాన్ని మన కోసం చిందించాడు. ఆయన రక్తం చేత మన నిర్దోషులుగా మారుస్తాడు, పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు, యథార్థవంతులు చేస్తాడు. ఆయన ఒక్కడే మనకు సరిపోయినాడు. మన పాపములు క్షమించడానికి, మన దోషములు తొలగించడానికి, మన నిర్దోషులుగా చేయడానికి ఆయన ఒక్కడే సరిపోయిన వాడు. ప్రపంచంలోకి ఎవ్వరు లేరు. భ్రమపడొద్దు, భ్రమపడొద్దు. దయచేసి క్రీస్తునందు విశ్వాసముంచి ఆయన మార్గంలో నడిచి నిర్దోషులుగా మార్చబడండి.
అట్టి కృప పొందడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభుని పవిత్ర పాదాలకు వందనములు. మీరు నిర్దోషులు, మమ్మల్ని నిర్దోషులుగా చేయడానికి మీ రక్తాన్ని చిందించినారు తండ్రి. మేము దానియేలు నిర్దోషిగా ఉన్నాడు, సింహబోలు నుంచి తప్పించబడ్డాడు. మమ్మల్ని కూడా నిర్దోషులుగా ఉన్నప్పుడు మమ్మల్ని తప్పించే దేవుడు నీవు. నీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ కరుణా కటాక్ష దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క వీడియోను క్రొత్తగా చూస్తున్నట్టే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. యేసుక్రీస్తు ప్రభు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.